అందరికీ నమస్తే, welcome to Surendra mobiles. ఈరోజు మనం ఒక మొబైల్ మీకోసం తీసుకొచ్చాం. ఏంటంటే లావా యువా 2. బేసిక్గా ఇది ఆన్లైన్లో చూసుకున్నట్లయితే 6999, 7000 ఉంటుంది. 3 GB RAM, 64 GB internal. So మనం ఒక బెస్ట్ ప్రైస్ ఆపరేట్ చేద్దాం అనుకుంటున్నాం. అసలు దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, ఏం ప్రైస్ ఆపరేట్ చేద్దాం అనుకుంటున్నాం, సో మీరు ఒక లాస్ట్ దాకా వీడియో చూడండి. ఒక బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ వస్తుంది. సో ఒక్కసారి మోడల్ చూసుకున్నట్టయితే premium glass black design, back design. So ఒక పెద్ద ఒక 10,000 నుంచి 20,000 రూపాయల ఫోను ఏదైతే డిజైన్ ఉంటుందో ఆ డిజైన్ ఉంటుంది. And 13 MP camera and 5 MP camera, Android 12 OS. చాలా మందికి ఆండ్రాయిడ్లో 14 కొన్ని యాప్స్ సపోర్ట్ చేయక ఇబ్బంది పడుతుంటారు. దీంట్లో 12 OS ఉంది. And 3 GB plus 3 GB RAM అంటే 6 GB RAM supporting and 64 GB internal memory card. So 64 GB internal memory card ఉంది. And 5000 mAh battery, type C charging, 5000 mAh battery, type C charging port ఇచ్చాడు. ఎందుకంటే ఛార్జింగ్ చాలా స్పీడ్ ఎక్కింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో 1 year free service at home. సంవత్సరం రోజులు నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే lavaservice.com అని చెప్పి దీని కంపెనీ వెబ్సైట్లో కల్లా వెళ్ళి మీరు కనుక కంప్లైంట్ చేశారంటే మీ ఇంటి దగ్గరకు వచ్చి సర్వీస్ ఫ్రీగా చేస్తారు. సో దాని తర్వాత వచ్చేసరికి finger print sensor, face unlock, finger print sensor ఉంది దీనికి. సో ఏలు పెట్టుకొని ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఫేస్ లాక్, మన ఫేస్ రికగ్నిషన్ కనుక పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయింది. తర్వాత processor T606 fast processor and చాలా బాగుంటుంది. T606 unique processor అంటారు దీన్ని. అండ్ లౌడ్ బటన్ ఇక్కడ ఉంది, క్లియర్గా చూడండి, స్పీకర్. సో ఈ అన్ని ఫీచర్స్ దీంట్లో ఉన్నాయి. మొబైల్ ఒకసారి ఓపెన్ చేద్దాం. మొబైల్ ఓపెన్ చేసిన తర్వాత అసలు మొబైల్ ఎలా ఉంది, ఏంటి, ఈ బడ్జెట్లో తీసుకోవచ్చా లేదా, ఎంత బడ్జెట్ ఇది అసలుకి ఒక్కసారి క్లియర్గా చూసినట్లయితే చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తానా, చాలా తక్కువ బడ్జెట్లో. అసలు ఎంత బడ్జెట్ అంటే మీరే హై ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత తక్కువ బడ్జెట్కి ఇస్తానా. సో మొబైల్ ఒక్కసారి చూసుకోండి. సేమ్ ఐఫోన్ ఫినిషింగ్ ఏదైతే ఉందో అదే ఫినిషింగ్ అయితే డిజైన్ దించేశాడు. ఇంకా అసలుకి ఇంకా ఫ్లాట్గా ఎంత అంటే అంత మామూలుగా లేదు ఫోను మాత్రం అల్టిమేట్గా ఉందబ్బా. అసలు చేతిలో పట్టుకొని ఉన్నా చాలు అనే ఫీల్ అయితే కలుగుతుంది. కెమెరా కానీ ఒకసారి చూద్దాం. మీరు ఏ ప్రైస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తెలియజేయండి కామెంట్ రూపంలో. అండ్ ఇంకొకటి, ఈ ఫోన్ అయితే మీరు ఎవరైనా కొనాలనుకుంటే మన దగ్గర ఇచ్చిన ప్రైస్ ఆన్లైన్లో కానీ బయట ఏ షాప్లో కానీ ఇవ్వలేరు. అంత బెస్ట్ ప్రైస్ అయితే నేను ఇస్తున్నా. ఒక్కసారి మొబైల్ మొత్తం ఆన్ అయిన తర్వాత దాని డిస్ప్లే క్వాలిటీ కానీ దాని కెమెరా కానీ ఎట్లుందో కూడా చూపిస్తా. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో చాలామంది ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, పేరెంట్స్కి ఆ ఇంట్లో ఉంటారు, వీడియో కాల్ చేయడానికి ఇట్లాంటి ఫోన్ కావాలి. అట్లాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ స్మార్ట్ ఫోను. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్లో, మెయిన్ ప్రైస్ మనం ఇచ్చే ప్రైస్లో ఇంత తక్కువ ప్రైస్లో ఒక బెస్ట్ స్మార్ట్ ఫోన్ అయితే ఇది. మనం ఓన్లీ మన యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ ఇన్స్టా ఫాలోవర్స్కి మాత్రమే ఈ ప్రైస్ కూడా, ఎవరికి కూడా ఇలేము. మనం వేరే వాళ్ళకైతే పేమెంట్ మామూలు రేట్ అయితే కట్టి తీసుకోవాల్సిందే. కెమెరా అయితే మామూలుగా లేదు. ఇంకా ఫ్రంట్ కెమెరా చూద్దాం. అసలుకి కెమెరా కూడా చాలా బాగా ఇచ్చాడు. అతి తక్కువ ప్రైస్లో ఒక బెస్ట్ స్మార్ట్ ఫోన్ అండి. అతి తక్కువ ప్రైస్లో ఒక best smart phone. And 2 sims ఉంటాయి దీంట్లో, 2 సిమ్స్ వేసుకోవచ్చు. అండ్ ఇంకోటి దీంట్లో మెమరీ కార్డ్ ఆప్షన్ ఉందా లేదా ఇది కూడా చెక్ చేస్తా చూడండి. 2 సిమ్ములు అండ్ మెమరీ కార్డ్ ఆప్షన్ ఉందా కూడా చెక్ చేసుకోవచ్చు. So 2 sims and memory card కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి 4G phone అండి, 5G phone అయితే కాదు. దీని ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది. ఎంత తక్కువ ఉంటుందంటే ఆన్లైన్లో 7,000 రూపాయలు ఉంటుంది. మనం ఒక బెస్ట్ ప్రైస్ 5,499 రూపాయలకి మనం ఇస్తున్నాం ఈ ఫోన్ని. సో మీరు కూడా త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. లిమిటెడ్ స్టాక్ మన దగ్గర కేవలం ఒక 20 నుంచి 25 ఫోన్స్ మాత్రమే ఉన్నాయి, లిమిటెడ్ స్టాకు. సో ఈ ఫోన్ కనుక మీరు కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ దగ్గరికి రావాల్సిందే. 5,500 రూపాయల్లో ఏ కంపెనీలో కానీ ఎంటైర్ మొబైల్ మార్కెట్లో ఈ క్వాలిటీ సెగ్మెంట్లో ఒక ఫోన్ అయితే రాదు. కేవలం మా యూట్యూబ్ అండ్ ఫేస్బుక్ అండ్ ఇన్స్టా సబ్స్క్రైబర్లకి మాత్రమే ఈ ప్రైసు, ఎవరికైతే ఇవ్వలేను. దయచేసి మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మా Facebook and YouTube and Insta సబ్స్క్రైబర్లకు మాత్రమే చూడండి ఇది ఈ ఫోన్. మీరు కూడా ఇప్పుడే తొందరగా మా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అవ్వండి. జస్ట్ 5,499 రూపాయలకి ఈ స్మార్ట్ ఫోన్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి. Thank you.